నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకి పౌర్ణమి గురువారంతో కూడి వస్తుందండి. గురువారం రోజున ఎవరైతే ఎక్కువగా విష్ణుమూర్తిని ఆరాధిస్తారో అంత పుణ్యఫలం మనకు కలుగుతుంది. ఇప్పుడు చెప్పే ఒక మంచి పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది, ధన లాభం కలుగుతుంది. ఎవరికైతే గురువు జాతకంలో బలహీనంగా ఉండి ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం కనబడుతుంది. గురుబలం తక్కువగా ఉండడం వల్ల వచ్చే సమస్యలు ఏంటన్నది మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ మీ జాతకంలో గురువు యొక్క బలం బలహీనంగా ఉంటే ఆ జాతకంలో ఉన్న దుష్టగ్రహాల కన్నా కూడా భయంకరమైన ఫలితాలు ఇస్తాడు ఈయన. చేస్తున్న వృత్తి వ్యాపారాలు చతికిలు పడిపోతాయి, డబ్బు స్థిరంగా ఉండదు, ఖర్చులు ఎక్కువైపోతాయి, మానసికంగా స్థితి అనేది బాగుండదు, అశాంతి కలుగుతుంది. అలానే కుటుంబ సభ్యుల మధ్యలో లేనిపోని అపోహలు వస్తాయి. వీటన్నిటికీ కూడా గురువు బలహీనంగా ఉన్నప్పుడు ఆయన ఆ రకంగా కలగజేస్తాడు. అసలు ఎందుకు ఇలా అవుతున్నది అన్నది కూడా చాలామందికి తెలియదు. ఇలాంటి కారణం ఉండడం వల్లే చాలామంది వారి జీవితాల్లో ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఒక మంచి పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు మాత్రం చేయకండి. మరి పరిహారాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ పరిహారం పది మందికి రీచ్ అయ్యి పది మందికి ఉపయోగపడాలని మీ మనసు కనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఇలాంటి మంచి మంచి పరిహారాలు మీ ముందుకు తీసుకొచ్చేలా నన్ను కాస్త ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు పూజలు ఉన్నాయండి. మీ యొక్క సమస్యను బట్టి ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని, మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు మీరు చూడండి, అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్తాము. గురువు యొక్క అధిపతి ఎవరు అంటే విష్ణుమూర్తి. విష్ణు ఈ పరిహారం చేసుకోవడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది మీకు. అలానే లక్ష్మీ అమ్మవారి ప్రసన్నత కలిగి ధనలాభం కలుగుతుంది, గురు బలం కూడా పెరుగుతుంది. ఎందుకు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజున చేసుకోవాలి. అంటే ఏ పౌర్ణమి రోజైనా సరే చేసుకోవచ్చు. అంటే మీకు ఈ పౌర్ణమి రోజున చేసుకోవడానికి వీలు పడలేదు, నెక్స్ట్ వచ్చే పౌర్ణమి రోజైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది పచ్చిపాలు కావాల్సి ఉంటుంది. కాచిన పాలు కాదండి, పచ్చిపాలే అవసరం ఉంటాయి. ఈ పరిహారానికి ప్యాకెట్ పాలైనా సరే వాడుకోవచ్చు, లేదంటే మామూలు పాలైనా సరే వాడుకోవచ్చు. కానీ పచ్చి పాలు మాత్రమే కావాల్సి ఉంటుంది. మీరు ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే సూర్యోదయం సమయంలో చక్కగా తలస్నానం చేసుకుని మీ పూజ గదిలో దీపారాధన చక్కగా చేసుకుని, అది కూడా మీరు విష్ణుమూర్తి పటం ఉంటే కనుక బాగుంటుందండి.
లేదంటే కృష్ణుడిదైనా పర్వాలేదు, రాముడిదైనా, నరసింహస్వామి అంటే దశావతారాల్లో ఉన్న ఏ పటమైనా సరే మీ దగ్గర ఉంటే చక్కగా మీ పూజా మందిరంలో పెట్టుకుని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ పటం ముందు దీపారాధన చేసుకోవాలి. ముందు స్వామివారి ముందు రెండు ప్రమిదలు పెట్టుకొని రెండేసి ఒత్తులు వేసుకుని నేతితో దీపారాధన చేసుకోండి. అది కూడా ఆవు నేతితో దీపారాధన చేయాలి. వేరే ఇతర నూనెలను మాత్రం వాడకండి. ఆ రకంగా మీరు దీపారాధన చేసేసిన తర్వాత ఒక బౌల్ తీసుకోండి. కొద్దిగా పచ్చి పాలు తీసుకోండి. దాంట్లో మరీ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా తీసుకుంటే చాలు. అందులో కాస్త మీరు తేనె కలపండి. మీ దగ్గర ఏదైతే ఉందో తేనె దానినే కలపండి. అలా కలిపేసిన తర్వాత ఎక్కడైతే మీరు దీపారాధన చేశారో మీ పూజ గదిలో ఆ దేవుడి ముందు ఆ పాలు తేనె కలిపిన ఆ గిన్నెను స్వామివారి ముందు పెట్టండి. తర్వాత స్వామివారికి సాంబ్రాణి ధూపం అదంతా చూపిస్తారు కదండి, ధూప్ స్టిక్తో, అలానే గిన్నెకు కూడా చూపించండి. తర్వాత ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు పఠించండి. కళ్ళు మూసుకొని ధ్యానంగా మీ యొక్క సమస్య అనేది చెప్పుకొని కళ్ళు మూసుకొని పఠించండి. నామం పూర్తయిపోయిన తర్వాత ఇక ఆ గిన్నెలోది అలానే ఉంచేసేయండి. ఇక తర్వాత అదే రోజున ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఒక చిన్న పరిహారం కూడా చేయండి. ఏంటంటే ఉదయం పూట మీ పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక లోటా తీసుకోండి, ఏదైనా లోటా తీసుకోండి. దానిలో ఒక చిటికెడు పసుపు వేయండి. అయితే మీకు ఆ రోజున వీలైతే ఉదయం పూట ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. నీళ్ళు అనేటివి కింద పడకుండా ఏదో ఒకటి ఒక బౌల్ అనేది పెట్టుకుని దాంట్లో అర్ఘ్యం ఇచ్చుకోండి. ఆ రకంగా సూర్యభగవానుడికి ఇచ్చేస్తారు. ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక లోటా తీసుకోండి, నిండుగా నీళ్లు తీసుకొని దానిలో కాస్త పసుపు కలపండి. తర్వాత మరొక గిన్నె తీసుకోండి, దానిలో కొద్దిగా పాలు తీసుకోండి, అది కూడా పచ్చి పాలే తీసుకోండి. మీరు ఉదయం పూట దేవుడి దగ్గర పెట్టారు కదా పచ్చిపాలు తేనె, అది కాదండి, మళ్ళీ మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దేవుడి దగ్గర పెట్టిన దానికి ఏం చేయాలనేది కూడా నేను తర్వాత చెప్తాను. దా ఆ విషయం మీద ఈ విషయం ముందు కాస్త తెలుసుకుందాం. ఇక్కడ చెప్పేది మరొక పరిహారం కాబట్టి మీరు ఒక గిన్నెలో పచ్చి పాలు తీసుకోండి. నేను జస్ట్ నేను మీకు ఈ రకంగా చూపిస్తున్నాను, మీరు కాస్త ఎక్కువగానే పాలు తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక రెండు మూడు స్పూన్లు కానీ ఒక నాలుగు స్పూన్లు కానీ తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో కొద్దిగా తేనె వేసి కలపండి. మీరు ముందుగా లోటా తీసుకున్నారు, దానిలో కొద్దిగా పసుపు వేసి పెట్టారు. అలానే మరొక గిన్నెలో పాలు వేసి కాస్త తేనె వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక ప్రమిద, ఆవు నెయ్యి, రెండు ఒత్తులు వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకొని తీసుకొని వీటన్నిటిని కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చెట్టు మొదల దగ్గర ఆవు నెయ్యితో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి అక్కడ. అది కూడా మీరు కేవలం మట్టి ప్రమిదలోనే చేయాలి. ఏదైతే మీరు ఒక చిన్న గిన్నెలో పచ్చి పాలు తేనె కలిపి పెట్టుకున్నారు కదండి, దానిని కూడా చెట్టు దగ్గర అక్కడ పెట్టండి. ఇక స్వామివారికి అది నైవేద్యం కింద వెళుతుంది. ఇక దీపారాధన చేసుకున్న తర్వాతనే ఈ నైవేద్యాన్ని పెట్టాలి, పాలు తేనె నైవేద్యాన్ని పెట్టాలి. ఇక పరిహారం అనుకున్నాం కాబట్టి ఇక్కడ ఏ రకంగా చేస్తు చెబుతున్నానో అదే రకంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి. తర్వాత మీరు పాలను చెట్టు మొదట్లో పొయ్యాలి. ఆ పాలను మీరు దీపారాధన చేసుకుని పాలను నైవేద్యంగా పెట్టి ఒక నమస్కారం చేసుకున్న తర్వాత ఆ పాలను చెట్టు మొదట్లో పోసేయండి.
ఈ రకంగా చెట్టు మొదట్లో పోసిన తర్వాత ఒక చిన్న లోటాలో పసుపు వేసి నీళ్లు ఉన్నాయి కదండి, ఆ లోటాని మీ రెండు చేతులతో పట్టుకొని స్వామివారికి నమస్కారం చేసుకుని, అంటే ఆ రావి చెట్టులోనే స్వామివారు ఉన్నారు కాబట్టి నమస్కారం చేసుకుని, తర్వాత ఆ పసుపు నీళ్ల లోటాని మీ చేతిలో పట్టుకొని చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయండి. అయితే మీరు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఏదైతే మీరు పట్టుకొని ఉన్నారో చెంబులో ఉన్న ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా చెట్టు చుట్టూతో పోస్తూ తిరగాలి. అలా కొద్ది కొద్దిగా పోస్తూ ఒక మూడు సార్లు తిరగాలి. మూడు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. తిరిగేటప్పుడు మీరు ఒక మంత్రాన్ని జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించుకుంటూ తిరగండి. తిరుగుతూ ఆ నీటిని కొద్ది కొద్దిగా పోస్తూ తిరగాలి. మూడు ప్రదక్షిణాలు చేసేసరికి ఆ నీళ్ళన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. ఇక ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత అక్కడ చెట్టు దగ్గర కాస్త మీకు ప్లేస్ ఉంటే కనుక కూర్చొని ఆ ధనానికి మీకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఏదైనా ధన సమస్యలు రాకుండా ఉండాలని మనసులో మీ యొక్క కోరిక చెప్పుకుండా ఆ చెట్టు దగ్గర ఒక రెండు కానీ ఒక మూడు నిమిషాల పాటు స్వామివారి నామాన్ని చెట్టు దగ్గర కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం కానీ, లేదంటే కృష్ణుడి నామాన్ని కానీ, లేదంటే దశావతారాల్లో ఉన్న నామాన్ని, మీకు తెలిసిన నామాన్ని తప్పకుండా పఠించండి. అక్కడ రావి చెట్టు అంటేనే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అక్కడ ఈ పరిహారం చేసుకోవడం వల్ల గురుబలం అనేది పెరుగుతుంది. మళ్ళీ మీరు ఒకసారి చెట్టుకు నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలని చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. మీరు ఈ రకంగా ఈ పౌర్ణమి రోజున చేస్తే మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమికి కూడా తిరిగి ఇదే రకంగా చేయాలి. అంటే నెలకు ఒక పౌర్ణమి వస్తుంది కదండి, ఆ రకంగా మీరు ఒక మూడు పౌర్ణమిలు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆడవారికి సంబంధించిన నెలసరి టైం వచ్చిందనుకోండి, ఆ పౌర్ణమిని మీరు ఆపేసి నెక్స్ట్ పౌర్ణమి రోజున మీరు చేయాలి. ఇక పూజ గదిలో మొదటగా మీరు పరిహారం చేశారు కదా, పాలలో కాస్త తేనె వేసి స్వామివారి ముందు పెట్టారు కదా, దానిని మీరు ఏం చేయాలంటే సాయంత్రం సమయంలో, ఆ రోజున సాయంత్రం సమయంలో చంద్రుడు మనకు బయట ఆరు బయట కనిపిస్తాడు కదా పౌర్ణమి రోజున, ఆ సమయంలో మీరు ఆ పాలని తీసుకువెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. తులసి చెట్టులో మాత్రం పెట్టకండి, ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి ఆ పాలని. ఒకవేళ మాకు చుట్టుపక్కల కానీ మాకు దగ్గరలో కానీ ఇంట్లో కానీ పూల చెట్లు అలాంటి ఏదీ లేదు అంటారా, సింక్లో పోసేయండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, దాంట్లో పోసేయండి. కానీ మీరు పాలలో తేనె వేసి పెట్టిన దాన్ని మాత్రం మీరు నైవేద్యంగా మాత్రం తీసుకోకండి, ఆరు బయటకు తీసుకువెళ్ళి అలా వేసేయండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మేము తినేసామండి ఏం చేయాలని మాత్రం అడగకండి, కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు అర్థం కాలేదా మళ్ళీ ఇంకోసారి ప్లే చేసుకొని వినండి, చూడండి. పొరపాటు అనేది లేకుండా శుభ్రంగా చేసుకోండి. ఎందుకంటే ఇంత సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి స్కిప్ చేయకుండా కాస్త ఓపికగా వినడానికి చూడండి, అర్థమవుతుంది. దీన్ని కూడా మీరు ఒక మూడు పౌర్ణమిలు చేయాలి. మీరు ఇంట్లో దేవుడి దగ్గర చేసే పరిహారం ఒక మూడు పౌర్ణమిలు చేయాలి. అలానే చెట్టు దగ్గర చేసే పరిహారం కూడా ఒక మూడు సార్లు చేయవలసి ఉంటుంది. మీకు కుదిరితే కనుక తప్పకుండా ఈ రెండు పరిహారాలు చేయండి, మంచి ఫలితం వస్తుంది. లేదంటే కనీసం ఒక్క పరిహారాన్ని అయినా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ దూరం అవుతాయి, గురుబలం పెరుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కృప వల్ల మీకు లక్ష్మీ అమ్మవారికి ప్రసన్నత కలుగుతుంది. దీన్ని మీరు ఒక మూడు పౌర్ణమిలు చేస్తే సరిపోతుంది.
అయితే మీరు చెట్టు దగ్గర దీపారాధన చేస్తారు కదా, ఆ ప్రమిదను అక్కడే వదిలేయండి, ఇంటికి మాత్రం తీసుకురాకండి. అలా మీరు ప్రతి పౌర్ణమికి మూడు పౌర్ణమిలు చేస్తారు కాబట్టి ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క ప్రమిద తీసుకువెళ్ళడము, దీపారాధన చేసుకోవడం, ఇంటికి తిరిగి వచ్చేయడం, ఇంతేనండి. అంతేగాని మీరు పొరపాటును కూడా ప్రమిదను ఇంటికి తెచ్చుకోకండి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ పౌర్ణమి రోజున ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం మీకు అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.